ఇది ఫాస్ట్గా రాయడం మేజర్ ప్రాబ్లమ్ అవుతుంటుంది అంటే చాలామందికి. అంటే ఇప్పుడు సపోజ్ నా BTech and M B A and one year వర్క్తో పాటు చూసుకుంటే last three four years of preparation కన్నా ముందు నేను అసలు రాసింది లేదు. ఎందుకంటే ఎంబీఏ ఎగ్జామ్స్ కూడా mostly computer based or else చాలా తక్కువ రాయడం, మోర్ ప్రాక్టికల్ ఉంటాయి. సో చేయి తిరగడం అనేది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి, ఎందుకంటే three three hours back to back four days రాయాల్సి ఉంటుంది ఎగ్జామ్. నేనేం చేశానంటే టూ థౌజండ్ థర్టీన్ నుంచి అందరు టాపర్స్ చాలామంది చేసేది ఇదే, టూ థౌజండ్ థర్టీన్ నుంచి అన్ని పేపర్స్ తీసుకొని G S papers ten marks questions ఉంటే ఫిఫ్టీన్ మార్క్స్ క్వశ్చన్స్ ఉంటే టెన్ మార్క్స్కి మనం సెవెన్ మినిట్స్లో రాయాలి, ఫిఫ్టీన్ మార్క్స్కి లెవెన్ మినిట్స్ రాయాలి క్వశ్చన్ని. టూ పేజెస్ నింపాలి, త్రీ పేజెస్ నింపాలి, బెటర్ పాయింట్స్ రాయాలి అనేది క్లారిటీ అందరికీ ఉంటుంది. సో నేను ఎవ్రీడే ఆఫ్టర్ క్లియరింగ్ ప్రిలిమ్స్ ఆ మొత్తం క్వశ్చన్స్ అన్నీ రాశాను అనమాట. ఒక టూ అవర్స్ టైమర్ పెట్టుకొని ఎగ్జాక్ట్లీ సెవెన్ మినిట్స్లో టెన్ మార్క్ క్వశ్చన్ అయిపోవాల్సిందే, సెవెంటీ మినిట్స్ టెన్ క్వశ్చన్స్. అలాగే వన్ టెన్ మినిట్స్ పెట్టుకుంటే టెన్ ఫిఫ్టీన్ మార్కర్వి టెన్ అయిపోవాలి. సో ఇలా ఎవ్రీడే ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్ రాస్తే మన చెయ్యి తిరగడం ఫస్ట్ స్టార్ట్ అవుతుంటుంది. ఇనిషియల్గా నేను క్వాలిటీ మీద అంత ఫోకస్ చేయలేదు, ఎందుకంటే నాకు రాయడం అలవాటు పోయింది చాలా త్రీ ఇయర్స్ నుంచి. సో ఫస్ట్ రాయడం బెటర్గా ఇంప్రూవ్ అయితే తర్వాత క్వాలిటీ ఇంప్రూవ్ చేయొచ్చు అన్నట్టు ఫస్ట్ రాయడం ఫాస్ట్గా రాయడం అండ్ చేసిన తర్వాత వన్స్ రాయడం అనేది నా చేయికి అలవాటు అయిన తర్వాత నేను క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ మీద ఫోకస్ చేశాను అనమాట. సో ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అనేవి చాలా యూస్ఫుల్ ఇక్కడ, ఎందుకంటే టూ థౌజండ్ థర్టీన్ నుంచి చూసుకుంటే మనకి ఇప్పుడు almost ten plus years every G S పేపర్లో ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి. అవే ఒక two hundred plus sample questions అయిపోతున్నాయి మనకి. సో ఆ టూ హండ్రెడ్ క్వశ్చన్స్ మనం అన్ని క్వశ్చన్స్ రాయగలిగితే సిలబస్ సేమ్ కాబట్టి రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఆ చుట్టుపక్కల డైమెన్షన్స్లోనే అడిగే ఛాన్స్ కూడా ఉంటుంది. సో నాకైతే అదే వర్క్ అయింది. సేమ్ క్వశ్చన్స్ అదే అంటే యూపీఎస్సీ అడిగిన క్వశ్చన్స్ని మళ్ళీ మళ్ళీ రాయడం, టైమర్ పెట్టుకొని రాయడం. దాని తర్వాత చూస్తుంటే గూగుల్లో టైప్ చేస్తుండే అదే క్వశ్చన్ని కాపీ పేస్ట్ చేసి ఉన్న ఆన్సర్స్ కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇన్స్టిట్యూట్స్ వచ్చిన ఆన్సర్స్ కానివ్వండి. అండ్ నాకు బాగా హెల్ప్ అయింది ఏంటంటే చాట్ జీపీటీ. నేను చాలా ఎక్కువ వాడాను చాట్ జీపీటీని. డైరెక్ట్ వెళ్ళి ఆన్సర్ తీసుకెళ్ళి ఆ క్వశ్చన్ తీసుకెళ్ళి చాట్ జీపీటీలో పెట్టేసి write an answer in one fifty words అని చెప్పేస్తుండే చాట్ జీపీటీకి. అది ఇస్తుంది వన్ ఫిఫ్టీ వర్డ్స్లో ఒక ఆన్సర్. అండ్ అది ఎక్కడి నుంచి ఇస్తుందంటే గూగుల్ నుంచి మొత్తం వెతికిస్తుంది. సో చాలా ఎక్స్టెన్సివ్గా వాడాను చాట్ జీపీటీని నేను.
ఓకే.
జీ మొత్తం మెయిన్స్ మొత్తం చాట్ జీపీటీని చాలా యా చాట్ జీపీటీని చాలా బాగా వాడాను మెయిన్స్కి అయితే.
టెక్నాలజీని కూడా బాగా వాడారు.
ఎందుకంటే ఇప్పుడు గూగుల్లో వెతికితే నాకు త్రీ ఫోర్ లింక్స్ ఓపెన్ చేసినా కూడా ఏది మంచి ఆన్సరో అర్థం, అంటే డిఫరెంట్ పాయింట్స్ ఉండడం. దాని బదులు నేను డైరెక్ట్ క్వశ్చన్ని చాట్ జీపీటీలో పెట్టేసి exactly give me in one fifty words అంటే అది ఇచ్చేస్తుంది వన్ ఫిఫ్టీ వర్డ్స్లో. అది నాకు హెల్ప్ అయింది.